నమస్తే, welcome to జగమంత సంపద ప్రత్యేక కార్యక్రమం. అద్భుతం, ఆశ్చర్యం, అపూర్వం, ఆనందం, చిత్రం, విచిత్రం, వింత, విడ్డూరం, భయం, ఉత్కంఠ, ఎక్కడ చూసినా ఈ మాటలు వినిపిస్తున్నాయి. దేవాది దేవుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు పూరి జగన్నాథుడి ఆలయ రత్న భాండాగార రహస్యం బట్టబయలు కానుందని తెలియడంతో యావత్ జగత్తు ఉత్కంఠగా ఎదురుచూసింది. నాగబంధ శోభితంగా నలభై ఆరేళ్ల క్రితం తాళాలు పడ్డ అతి రహస్య గది తెరుచుకోవడంతో విశ్వవ్యాప్త ప్రజలు సంభ్రమాశ్చర్యాలకు గురైంది. కోట్ల మంది భక్తులు ఉత్కంఠగా ఎదురుచూసిన ఒడిషా పూరి జగన్నాథస్వామి రత్న భాండాగార రహస్య గదిలో ఏమున్నాయి? నాటి చక్రవర్తులు, మహారాజులు, జమీందారుల హయాంలో ఆలయానికి ఇచ్చిన సువర్ణ రజిత రత్న మయూర మకరత మాణిక్య సంపద ఇందులో నిక్షిప్తమై ఉందా? శతాబ్దాలుగా భక్తుల వితరణ పరంపర, దానశీలత, ముడుపులు, మొక్కుబడుల సమర్పణ నిరంతరాయంగా అప్రతిహతంగా సాగుతోంది. ఈ సంపద సైతం చాంతాడు మాదిరి పెరిగిపోతుంది. అందుకే పూరి జగన్నాథుని అంతులేని ఆలయ సంపద లెక్కించడం అంత తేలికని విషయం కాదు అని తెలుస్తోంది. ఇక నాగబంధ రక్షితంగా ఉన్న మరో రహస్య గది సొరంగ మార్గంలో ఎన్నో గదులు ఉన్నాయనే కథనాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు పూరి రత్న భాండాగార రహస్య గది తెరుచుకుంది. రత్న భాండాగార విషయాలతో పాటు ఆలయానికి సంబంధించిన ఎన్నో మహత్తర విషయాలను ఇప్పుడు చూద్దాం. వైదిక విజ్ఞాన కల్పవృక్ష గ్రంథాలైన, వేద వేదాంగ ఉపనిషత్ పురాణ ఇతిహాసాలైన, ఆధ్యాత్మిక నిష్ఠ గరిష్ట పండిత శ్రేష్ఠులైన, ధార్మిక గురువులైన, ధర్మపరాయణులైన, దేవగణాలైన, దైవాంశ స్వరూపులైన, కారణజన్ములైన, మాన్యులైన, అనన్య సామాన్యులైన, సామాన్యులైన ఎవరైనా చెబుతున్నది ఒకటే. ఆ అమృత వాక్కు ఏమిటంటే, శ్రీహరి సర్వోన్నత సర్వోత్తమ దైవం. దైవాగ్రగణ్యుడైన శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఎన్నో అవతారాలు ఎత్తాడు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఎనిమిదో అవతారం శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్రీకృష్ణ భగవానుడు యావత్ భక్తులను తరింపు చేయడానికి సోదర సోదరి సమేతంగా జగన్నాథ స్వామిగా వెలసిన పవిత్ర క్షేత్రమే ఒడిశాలోని పూరీ పుణ్యక్షేత్రం. పూరి జగన్నాథుడికి భక్తాగ్రేసరులు అందజేసిన అపార సంపదను శతాబ్దాలుగా భద్రపరిచిన పవిత్ర ప్రదేశమే జగన్నాథ రత్న భాండాగారం. రత్న భాండాగార రహస్య గదిని తెరవడంతో ఈ ఆలయ గొప్పదనం విశ్వ నలుమూలలకు చేరింది.
ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ధనిక దేవాలయాలుగా పేరున్న మూడు దేవాలయాలు శ్రీ మహావిష్ణువు అవతార అంశపూర్వక దేవళాలే. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల క్షేత్రానికి భక్తజన వరద ఎలా ప్రవహిస్తుందో చెప్పాల్సిన పనిలేదు. ప్రతినిత్యం వేలు లక్షల సంఖ్యలో తిరుమల పుణ్యక్షేత్రానికి అసంఖ్యాక భక్తులు తరలివస్తారు. స్వామివారిని దర్శించుకుని తమ ముడుపులు మొక్కుబడులు చెల్లించుకుంటారు. శతాబ్దాలు సహస్రాబ్దాలుగా ఎందరో చక్రవర్తులు, రాజాదిరాజులు, రాజపోషకులు, జమీందారులు స్వామివారిని దర్శించుకుని సువర్ణ, రజిత, వజ్ర వైఢూర్య ఆభరణాలను సమర్పించుకున్నట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. దినదిన ప్రవర్ధమానంగా ఆలయ విఖ్యాతి పెరగడం తప్ప తగ్గడమనే మాటే తిరుమల చరిత్రలో ఉండదు. భక్తులు సమర్పించే సంపదను బ్యాంకులు, ట్రెజరీలు, టంకశాలలు ఇలా ఎన్నో చోట్ల భద్రపరచడం జరుగుతోంది. కళ్ళు తిరిగే సంపదతో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే నెంబర్ వన్గా పేరు తెచ్చుకుంది. కేరళ తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి ఆలయం అత్యంత ధనిక దేవాలయం అనే పేరుంది. అక్కడి నేలమాళిగల్లో, రహస్య గదుల్లో సంపద తెరవకముందు తిరుమల పుణ్యక్షేత్రం అత్యంత ధనిక దేవాలయంగా ఉండగా, అనంతశయనుడి ఆలయ సంపద బయటపడ్డాక తిరుమల రెండో స్థానానికి వెళ్ళిపోయింది. ఆ ఆలయంలోని ఐదు గదుల్లోనే లెక్కలేనంత, లెక్క కట్టలేనంత విలువైన సంపద వెలువడింది. ఇక ఆరో గది అత్యంత రహస్య గది. ఆ గదిలో ఉన్నంత సంపద ప్రపంచంలో ఎక్కడా ఉండదని ఊహాగానాలు వెలువడుతుండగా, మరోవైపు ఆ గదిని తెరిస్తే ప్రళయమే సంభవిస్తుందని, ఆ విపత్తును అడ్డుకోవడం ఎవరి తరం కాదని భక్తలోకం భయపెడుతోంది. ఆలయ చరిత్ర ఇదే చెబుతోందని, ఆ దుస్సాహసానికి పూనుకుంటే ఏ ప్రళయాలు, విపత్తులు, ఆపదలు సంభవిస్తాయో ఎవరికీ తెలియవని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. భక్తుల విన్నపాలు, ప్రభుత్వాల ఆదేశాలు, కోర్టు తీర్పులు, ఎన్నో తర్జన భర్జనలు అయ్యాక ఇక ఆరో గది మాటను అందరూ పక్కన పెట్టారు. ఇప్పుడు ఒరిస్సా పూరి జగన్నాథస్వామి ఆలయం తిరుమల తిరువనంతపుర దేవాలయాల సంపదతో పోటీపడే పరిస్థితి వచ్చినట్టు భక్తులు భావిస్తున్నారు. కోట్ల మంది భక్తులు ఉత్కంఠగా ఎదురుచూసిన ఒడిస్సా పూరి జగన్నాథుని రత్న భాండాగార రహస్య గదిని తెరిచారు. దాదాపు ఐదు దశాబ్దాలకు పూర్వం నలభై ఆరేళ్ల క్రిందట ఈ ఆలయాన్ని తెరిచినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది.
ఇప్పుడు తిరిగి దీనిని ఒడిశా రాష్ట్ర ప్రభుత్వ జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటైన పదకొండు మంది సభ్యుల సమక్షంలో తెరిచారు. ఇందులో మూడు పెట్టెలు, నాలుగు అల్మారాల్లో జగన్నాథుడి ఆభరణాలున్నట్టు గుర్తించారు. భారీ పెట్టెలు, అల్మారాల్లోని స్వామివారి ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూంకు తరలించారు. ఏ విధమైన అవాంఛనీయ ఘటనలు జరగకుండా పుణ్యక్షేత్రం వెలుపల గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఈ ప్రక్రియ చేపట్టారు. భక్తుల ప్రవేశాలను నిలిపివేశారు. రహస్య గదిలో ఏముందో తెలియదు, ఎంత సంపద ఉందో తెలియదు. నాగబంధం, బుసకొట్టే భయంకర సర్పాలు, భయానక వాతావరణం, ఇలా ఎన్నో వదంతులు రహస్య గదిపై ఉండడంతో ముందు జాగ్రత్తగా ఆలయం లోపల ఓ డ్రాఫ్ జవాన్లను, స్నేక్ హెల్ప్ లైన్ను సిద్ధంగా ఉంచారు. గ్యాస్ కటర్లు, హైమాస్ట్ లైట్లు, ఆక్సిజన్ సిలిండర్లు అన్నీ సిద్ధం చేసుకుని అడుగులు వేశారు. జస్టిస్ రథ్, శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద పాడి రత్న భాండాగారం వివరాలు వెల్లడించారు. రహస్య గదిలో పెద్ద పరిమాణంలో మూడు పెట్టెలున్నాయి. వాటిలో రెండు కలప, ఒకటి స్టీల్తో చేసినవి. అలాగే నాలుగు భారీ సైజు అల్మారాలు సైతం ఉన్నాయి. వాటిలో మూడు కలపతో, ఒకటి స్టీల్తో చేసినవి ఉన్నాయి. ఈ అల్మారాల్లో చిన్న కంటైనర్ తరహా పెట్టెల్లో స్వామివారి ఆభరణాలున్నాయి. వాటి వివరాలు బహిర్గతం చేయకూడదని ప్రతిజ్ఞ చేశాం. కనుక వాటిలో ఎంత సంపద ఉందో వెల్లడించలేం. అయితే స్వామి సంపద మొత్తం భద్రంగా ఉంది. ఎక్కడా చెక్కు చెదరలేదు. ఇక రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందన్న అంశాన్ని మేము పరిశీలించలేదు. ప్రభుత్వ మార్గదర్శకాల్లో దాని గురించి ప్రస్తావన లేదని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ తెలిపారు. పురావస్తు శాఖ ఈ భాండాగారం మరమ్మతులను చేపడుతోంది. సొరంగ మార్గం గురించి, మరిన్ని రహస్య గదుల గురించి లేజర్ స్కానింగ్ ద్వారా శోధించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. భాండాగారం మరమ్మతులు, సంపద లెక్కింపు పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదులను శోధించడంపై గవర్నమెంట్కు సిఫారసు చేస్తుంది. ప్రస్తుతానికి మాకప్పగించిన బాధ్యతను మేము నెరవేర్చాం. స్వామివారి సంపదను తాత్కాలిక ఖజానాలో భద్రపరిచి సీల్ చేయించాం. ఇదంతా వీడియోగ్రఫీ సైతం చేయించాం. లోపల పాములు, విషకీటకాలు లాంటివి ఏమీ లేవు అని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ వివరించారు. శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో రహస్య గదులు, సొరంగ మార్గాలు ఉన్నాయనే విషయంపై ఆలయ అర్చకులు, పాలకుల నుంచి వివిధ వాదనలు వినిపిస్తున్నాయి. భాండాగారం నుంచి పురాతన రాజప్రసాదం వరకు సొరంగ మార్గం ఉందని, దీనికి అనుసంధానంగా ఐదు రహస్య గదులున్నాయని జగన్నాథుడికి నిత్యం సేవలందించే జగన్నాథ స్వయిన్ మహాపాత్ర మీడియాకు తెలిపారు.
సొరంగ మార్గంలోని రహస్య గదుల్లో స్వామివారి సంపద ఉన్నట్టు మా తండ్రి నాకు చెప్పారు అని ఆయన వెల్లడించారు.
సుభద్ర బలభద్ర సమేత పూరి జగన్నాథస్వామి పుణ్యక్షేత్రం ఆధ్యాత్మిక ధామమే కాదు, కళ్ళు చెదిరే ఖజానా ఉన్న రత్న భాండాగార నిలయం. నలభై ఆరేళ్ల తర్వాత ఇప్పుడు రహస్య గది తెరిచి లభించిన సంపద లెక్కింపుపై దృష్టి పెట్టారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఖజానా లెక్కింపునకు సంబంధించిన విషయాలు ఇప్పుడు చూద్దాం.
ఒడిశాలోని పూరీ దివ్యక్షేత్రమే కాదు, కళ్ళు తెరిచే ఖజానా ఉన్న రత్న భాండాగారం కూడా. ఆ జగన్నాథుడి వెలకట్టలేని విలువైన ఆభరణాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిని త్వరలోనే లెక్కించనున్నారు. గతంలో అప్పుడప్పుడు ఈ ఖజానాను లెక్కించిన అధికారులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత మాత్రం ఇప్పటివరకు తెరవలేదు. సుమారు నలభై ఆరేళ్ల తర్వాత పూరీలోని శ్రీక్షేత్ర రత్న భాండాగారాన్ని తెరిచారు. అనంతరం అందులోని వజ్రాలు, వైఢూర్యాలు, మణులను లెక్కించటంతో పాటు వాటికి అవసరమైన మరమ్మతులు చేపట్టనున్నారు. ఐదు కర్రపెట్టెల్లో రహస్య గదిలో కనిపించిన పూరీ జగన్నాథుని ఆభరణాల లెక్కింపును పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నిర్వహించారు. అప్పట్లో ఈ లెక్కింపు డెబ్బై ఎనిమిది రోజులు పట్టింది. అయితే నాడు కొన్నింటిని వదిలివేయడంతో ఆ లెక్కలపైనా సందేహాలున్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టులో దాఖలైన వ్యాజ్యంపై విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు సైతం దీన్ని సమర్థించింది. ఇక్కడి రహస్య గదులు జీర్ణావస్థకు చేరి వర్షపు నీరు లీకై గోడలు బీటలు వారుతుండటంతో వాటికి మరమ్మతులు చేయాలని గతంలోనే కోర్టులు పురావస్తు శాఖను ఆదేశించాయి. రెండువేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ సర్కార్ నియమించిన పదమూడు మందితో కూడిన అధ్యయన బృందం తలుపులు తెరిచేందుకు వెళ్లగా రహస్య గది తాళం కనిపించలేదు. దీంతో కలకలం రేగింది. ఆ సమయంలోనే పూరీ కలెక్టరేట్లో డూప్లికేట్ తాళం చెవి ఉందని గుర్తించారు. అయితే పూరీలో ఉన్న ఈ రత్న భాండాగారంలో ఎంత సంపద ఉందనేది పూర్తిస్థాయిలో మాత్రం ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రూపొందించిన జాబితా ప్రకారం చూస్తే పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క భరీల బంగారం ఉందని లెక్కగట్టారు. ఒక భరీ అంటే ఇప్పుడు పన్నెండు గ్రాములతో సమానం. ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరీల వెండితో పాటు అత్యంత విలువైన రాళ్లతో కూడిన బంగారు ఆభరణాలు, ఇతర నగలు ఉన్నాయి. మరోవైపు ఖజానా వద్ద కాపలాగా పెద్ద పెద్ద పాములు సైతం కాపలా ఉండవచ్చన్న ప్రచారం సాగుతోంది.
Welcome back.
పూరీ పుణ్యక్షేత్రంలోని శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో లభించిన అపార సంపద లెక్కింపుతో పాటు అక్కడ శిథిల స్థితికి చేరిన గదులకు మరమ్మతులు చేయనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిది రోజుల లెక్కింపులో కొన్నింటిని వదిలేసినట్టు గుర్తించారు. ఆ లెక్కలపై సందేహాలున్న నేపథ్యంలో ఒడిషా హైకోర్టులో దాఖలైన వ్యాజ్యంపై న్యాయస్థానం విచారణ జరిపింది. రత్న భాండాగారాన్ని తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. దీన్ని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు సమర్థించింది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జగన్నాథుని రత్న భాండార్ ఆడిట్ డెబ్బై ఒక్క రోజుల పాటు జరిగింది. ఆభరణాలు విలువగట్టే కార్యక్రమం ఆ ఏడాది మే పదమూడు నుంచి జూలై ఇరవై మూడు వరకు నిర్వహించగా లోపలి గదిలో మూడు వందల అరవై ఏడు బంగారు వస్తువులు లభించాయి. వీటి బరువు నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు కేజీలు. ఇదే గదిలో రెండు వందల ముప్పై ఒక్క వెండి వస్తువుల బరువు నూట నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కేజీలుగా తేల్చారు. బయటి గదిలో ఎనభై నాలుగు పాయింట్ ఏడు ఆరు కేజీల బరువుగల బంగారు వస్తువులు, డెబ్బై మూడు పాయింట్ ఆరు నాలుగు కేజీల బరువుగల వెండి వస్తువులు, రెండు గదుల్లో కలిపి నూట ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది కేజీల నాలుగు వందల యాభై నాలుగు బంగారు వస్తువులు, రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు మూడు కేజీల బరువుగల రెండు వందల తొంభై మూడు వెండి వస్తువులుగా అప్పటి లెక్కలు తేల్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పూరీ రాజు గజపతి దివ్యసింగ్ దేవుకు పట్టాభిషేకం జరిగాక బోడోదండోలో నూతన రాజప్రసాదాన్ని నిర్మించారని, అంతకుముందు బలిసాహీలో పురాతన రాజమహల్ ఉండేదని, శ్రీక్షేత్రం రహస్య గది నుంచి ఆ పాత రాజమహల్కు సొరంగ మార్గం ఉన్నట్టు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని ప్రముఖ చరిత్రకారుడు దామోదర్ ప్రధాని తెలిపారు. తగు విధంగా పరిశోధిస్తే వాస్తవాలు వెలుగులోకొస్తాయి అని ఆయన చెప్పారు. అనంతరం కాలక్రమంలో ఆ రహస్య గదుల సంగతిని అంతా మరచిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో డెబ్బై ఎనిమిది రోజుల పాటు పూరీ జగన్నాథస్వామి రత్న భాండాగార సంపద లెక్కింపు జరిగింది. ఆ లెక్కల్లో కొన్నింటిని వదిలివేయడం జరిగిందని ఒడిశా హైకోర్టులో వ్యాజ్యం దాఖలు కాగా న్యాయస్థానం విచారణ జరిపింది. భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించడం, సుప్రీంకోర్టు దీన్ని సమర్థించడంతో ఎన్నో జాగ్రత్తలతో రహస్య గదిని తెరిచారు. గట్టి బందోబస్తు మధ్య రహస్య గదిలోని సంపద స్ట్రాంగ్ రూంకు తరలించారు. అలంకార ప్రియుడైన స్వామికి ఎనలేని సంపద ఉన్నందున దేనికీ కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత సర్కారుపై ఉంది.
గతంలో పన్నెండు మంది సభ్యులు రెండుసార్లు సమావేశాలు జరిపినా ఏ పురోగతి జరగలేదు. తాము అధికారంలోకొస్తే జగన్నాథుని సంపద లెక్కిస్తామని బీజేపీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. అధికార పగ్గాలు చేపట్టాక బీజేపీ సర్కార్ తొలి కేబినెట్లో పూరీ ఆలయంపై కీలక నిర్ణయాలు తీసుకుంది. జస్టిస్ అర్జిత్ పసాయత్ కమిటీని రద్దు చేసింది. ఒడిశా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ నేతృత్వంలో కొత్త కమిటీ వేసింది. పదహారు మంది సభ్యులతో కూడిన ఈ కమిటీ నిర్ణయానుసారం రహస్య గది తెరవడం, రత్న భాండాగార మరమ్మతులకు ఆదేశించడం, భద్రత నడుమ ఆభరణాలు మరో చోటుకు తరలించడం, మరమ్మతుల అనంతరం తిరిగి లెక్కింపు చేస్తామని తెలియజేయడం తదితర ఘటనలు జరిగాయి. అయితే లెక్కింపునకు ఎంత కాలం పడుతుంది అనే విషయాన్ని మాత్రం చెప్పలేకపోతున్నారు. ఎనిమిది వందల ఏళ్లుగా పూరీ జగన్నాథస్వామిని అసంఖ్యాక భక్తులు దర్శించుకుంటున్నారు. ముడుపులు, కానుకలు, మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. రత్న భాండార్ విశేషాలు పరిశీలిస్తే ఈ భాండాగారం పొడవు ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది మీటర్లు, వెడల్పు ఆరు పాయింట్ ఏడు నాలుగు మీటర్లు కాగా ఎత్తు పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్లు. భాండాగార్లోని మొదటి గదిని బహారా భాండార్ అని పిలుస్తారు. ఇది బయట గది. రెండోది బితర్ భాండార్, ఇది లోపలి గది. స్వామివారికి అలంకరించే ఆభరణాలు, వస్తువులు, దేవతా పూజలకు నిత్యం అలంకరించే ఆభరణాలు, పర్వదినాల్లో స్వామికి అలంకరించే ప్రత్యేక ఆభరణాలు బయట గదిలో ఉంచుతారు. అలంకరించని ఆభరణాలు, ఇతర వస్తువులు బితర్ భాండార్ లోపలి గదిలో ఉంచుతారు. జగన్నాథుని సంపద రక్షణకు ప్రత్యేక చట్టం ఏర్పాటు చేశారు. లోపలి గదిలో ఆభరణాలు ప్రతి మూడేళ్లకోసారి లెక్కింపు రత్న భాండార్ ఆడిట్ కాగితాలకే పరిమితమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోపలి గది హడావుడిగా తెరిచినా ఆడిట్ జరగలేదు. ఆభరణాలు, ఇతర వస్తువులు లెక్కించలేదు. పర్వదినాల్లో అలంకరించే ఆభరణాలకు లెక్కలు లేవని, రాజులు, చక్రవర్తులు సమర్పించిన సంపదకు లెక్కలు లేవని తెలుస్తోంది. పురుషోత్తముడు, జగద్రక్షకుడు పూరీ జగన్నాథుని సంపద ఎంత అంటే ఎవరూ చెప్పలేకపోతున్నారు. సువర్ణ ఆభరణాల్లో కొన్ని ఇరవై నాలుగు క్యారెట్లు, కొన్ని ఇరవై రెండు క్యారెట్లు. ఇదే కాక అరుదైన కెంపులు, పచ్చలతో చేసిన ఆభరణాలు రాసులు రాసులుగా పోసి ఆభరణాలు లెక్కించాల్సిన పరిస్థితి ఉన్నట్టు తెలుస్తోంది. పన్నెండు నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని ఏలిన రాజులు సమర్పించిన కానుకలు మూడో గదిలో దాచినట్టు తెలుస్తోంది. రత్నాలు, స్వర్ణ కిరీటాలు, వైఢూర్య, గోమేదిక పుష్యరాగాలు, కెంపులు, పగడాలు, రాసులు ఇందులో ఉన్నట్టు భావిస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో గజపతి రామచంద్రదేవ్ జగన్నాథ ఆలయ పాలనాధికారిగా బాధ్యతలు స్వీకరించినప్పట్నుంచి ప్రతి కానుకకు రసీదులిచ్చినట్టు, అప్పట్నుంచి రికార్డులు మెయింటైన్ చేసినట్టు తెలుస్తోంది.
ఆ సమయంలో నలభై ఏడు వేల ఎకరాల మాన్యం స్వామివారికున్నట్టు తెలుస్తోంది.
పూరి జగన్నాథస్వామి ఆలయం వింతలమయంగా, విశిష్టతల నిలయంగా పేరు పొందింది. ఆలయ శిఖరంపై పతాకాన్ని ప్రతినిత్యం మార్చాలి. మహాప్రళయం సంభవించినా ఈ ప్రక్రియ ఆపరాదని ఆలయ చరిత్ర చెబుతోంది. ఒకవేళ శిఖర పతాకాన్ని మార్చకపోతే పద్దెనిమిదేళ్ల పాటు ఆలయాన్ని మూసివేయాల్సి ఉంటుంది. సమీపంలోనే సముద్రం ఉండగా ఆలయ ప్రాంగణంలోకి అడుగిడితే అస్సలు సముద్ర ఘోష వినిపించనే వినిపించదు. గాలికి అభిముఖంగా ఇక్కడ పతాకం ఎగరడం మరో వింత.
పూరీ పుణ్యక్షేత్రం ఎంతో పవిత్రమైన దేవళమని అందరికీ తెలుసు. అయితే ఈ ఆలయం మహిమాన్విత దేవాలయంగానే కాకుండా వింతల సమాహార ఆలయంగానూ పేరు పొందింది. దేవాలయం మీద పతాకాన్ని ప్రతినిత్యం ఆలయ అర్చకస్వామి, ఆలయ పెద్ద మార్చాల్సి ఉంటుంది. ఎంతటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా, ప్రకృతి ప్రళయాలు సంభవించినా, బీభత్స వరదలు సంభవించినా ఈ దైవ కార్యం ఆగకూడదు. ఒకవేళ ఈ పని చేయలేకపోతే ఆలయాన్ని పద్దెనిమిది సంవత్సరాల పాటు మూసివేయాల్సి వస్తుందని ఆలయ చరిత్ర చెబుతోంది. ఆలయ గోపురం నీడ భూమిపై పడకపోవడం ఓ వింత కాగా, గోపురంపై ఉన్న సుదర్శన చక్రాన్ని ఎటువైపు నుంచి చూసినా మనవైపే చూస్తున్నట్టు కనిపిస్తుంది. సమీపంలోనే సాగరం ఉన్నా ఆలయంలో అడుగెడితే సముద్ర ఘోష అస్సలు వినిపించదు. ఎండ మండిపోతున్న ఆలయ ప్రాంగణంలో కాళ్లు కాలకపోవడం మరో విచిత్రం. ఆలయంపై నుంచి ఏ పక్షి ఎగరకపోవడం మరో వింత. ఆలయ పరిసరాల్లో ఉన్న ఇక్కడి శ్వేతగంగ ఏ కాలంలోనైనా నిండుగా ఉంటుంది. కాశీగంగగా శ్వేతగంగను భక్తులు భావిస్తారు. ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా ఇక్కడ జగన్నాథ స్వామివారి రథయాత్ర జరుగుతుంది. జగన్నాథ రథాలు కదిలాయంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగవు. అయితే అత్యంత నెమ్మదిగా జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. ఏ ఆలయంలోనైనా ఉత్సవ విగ్రహాలకు ఉత్సవాలు, వేడుకలు, రథయాత్రలు చేస్తారు. మూల విరాట్టును ఎట్టి పరిస్థితుల్లో కదపరు. అయితే సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి రథయాత్రలో మూల విరాట్టుకే రథయాత్ర చేస్తారు. ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లకోసారి ఏ ఏడాదిలోనైతే ఆషాఢమాసం రెండుసార్లు వస్తుందో అప్పుడు నబకలేవర ఉత్సవం పేరుతో చెక్క విగ్రహాలను కొత్తవాటితో మారుస్తారు. ప్రతి ఏటా అక్షయ తృతీయ రోజున జరిగే చందనయాత్ర నాడు రథోత్సవం కోసం రథాల నిర్మాణ ప్రారంభ కార్యక్రమం చేపడతారు. ప్రతి సంవత్సరం స్నానయాత్ర పేరుతో జ్యేష్ఠమాసంలోని పౌర్ణమి రోజున అన్ని ప్రతిమలకు వేడుకగా స్నానం చేయించి అలంకరిస్తారు.
అలాగే వసంతకాలంలో డోలయాత్ర, వర్షాకాలంలో జలన్ యాత్ర లాంటి పండుగలను ప్రతి ఏటా నిర్వహిస్తారు. పంజిక లేదా పంచాంగం ప్రకారం పవిత్రోత్సవం, దమనక ఉత్సవాన్ని జరుపుతారు. అలాగే కార్తీక పుష్య మాసాలలో ప్రత్యేక వేడుకలను నిర్వహిస్తుంటారు.
పూరి జగన్నాథస్వామి ఆలయం పేరు వినగానే ప్రప్రథమంగా గుర్తొచ్చేది రథయాత్ర కాగా, రెండో అంశం ప్రసాదాలు గుర్తుకొస్తాయి. స్వామివారి ప్రసాదాల తయారీలో శుచి శుభ్రతతో పాటు ప్రాచీన సంప్రదాయ ఆచారాలను తూచా తప్పకుండా పాటిస్తారు. దాదాపు యాభై ఆరు ప్రసాదాలను ప్రతినిత్యం తయారు చేస్తారు.
మూల విరాట్టులతో రథయాత్ర సాగేది ఒక్క పూరీ పుణ్యక్షేత్రంలోనే. పూరీ జగన్నాథస్వామి రథోత్సవం ప్రతి ఆషాఢం రెండో రోజున జరుగుతుంది. ఆలయం నుంచి గుండీచా మందిరం వరకు జగన్నాథ రథయాత్ర సాగుతుంది. ఉత్తరాదిన బదరీ నారాయణుడు, పశ్చిమాన ద్వారకాధీశుడు, దక్షిణాన శ్రీరంగనాథుడు, తూర్పున జగన్నాథుడు భరతభూమికి రక్షకులుగా పురాణాలు చెబుతున్నాయి. మధ్యాహ్న సమయంలో ప్రధాన ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న జగన్నాథుని పిన్ని అయిన గుండీచాదేవి మందిరానికి చేరుకోవడం రథయాత్రలో ముఖ్య ఉత్సవం. రథాలు వెళ్లే మార్గాన్నే బోడోదండ. రథాలకు అశ్వాలు అలంకరించగానే ముందుగా బలభద్రుడు బయల్దేరుతాడు. ఆ తర్వాత సుభద్రాదేవి రథం కదులుతుంది. కొన్ని నిమిషాల పాటు సాల్ బేగ్ అనే ముస్లిం భక్తుని సమాధి వద్ద ఆగుతుంది. పిన్నిగారింట ఎనిమిది రోజులుంటారు. సపరిచర్యలు అందుకుంటారు. అనంతరం ప్రధాన ఆలయానికి పయనం. పూరీ పుణ్యక్షేత్రంలో ఆలయానికొచ్చే భక్తులకు ఉచిత ప్రసాదం అందించటానికి ఆలయ నిర్వాహకులు సమాలోచనలు జరుపుతున్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉచిత ప్రసాదాలకు కోటి యాభై లక్షల రూపాయలు వెచ్చించారు. ప్రసాదాల విక్రయాల ద్వారా ప్రతినిత్యం ఎనిమిది నుంచి పది లక్షల రూపాయల ఆదాయం సగటున వస్తుంది. పూరీ మహాక్షేత్రంలో వంటశాలకు సమీపంలో ఎక్కడైనా కుక్క నీడ కనిపించినా వెంటనే మొత్తం తయారైన ప్రసాదాన్ని భూమిలో పాతి తిరిగి తయారు చేస్తారు. ప్రతిరోజు నలభై నుంచి యాభై క్వింటాళ్ల బియ్యం, ఇరవై నుంచి ముప్పై క్వింటాళ్ల పప్పులను వంటకాలకు వినియోగిస్తారు.
సృష్టిలో అణువణువులో దైవం ఉన్నాడని, భగవంతుడు సర్వశక్తిమంతుడని, సర్వం తెలిసినవాడని, సర్వవ్యాప్తి నారాయణుడని ప్రహ్లాద చరిత్ర చెబుతోంది. దేవాది దేవుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం అవతరించిన అవతారాల్లో శ్రీకృష్ణ అవతారం ఎంతో ప్రాధాన్యం కలది. మానవ జగత్తు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో చెప్పింది శ్రీకృష్ణ అవతారంలో. బంధాలు అనుబంధాలు తెలిపే ఘట్టాలు ఎన్నో కనిపిస్తాయి. అన్న, తమ్ముడు, చెల్లెలు ఈ అనుబంధ శోభితంగా స్వామివారు వెలిసిన దివ్య ధామం సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి దేవళం.
పూరి జగన్నాథ స్వామి ఆలయ రత్న భాండాగార లెక్కింపు అనంతరం విశ్వంలోనే ప్రథమ ధనిక పుణ్యక్షేత్రంగా ఈ క్షేత్రం పేరు పొందనుందేమో చూడాలి మరి.